అందరికీ శుభోదయం. ఈరోజు భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భోగి పండుగ అనేది భోగభాగ్యాలను ఇస్తుందని ప్రతీతి. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ పండుగలో అనాది నుంచి వస్తున్నటువంటి ఆచరణలో భాగంగా మరి గ్రామస్తులందరూ ఎక్కడెక్కడికో వలసలు వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చాలా ఉత్సాహంతో ఆనందంగా అందరూ జరుపుకునే పండుగలు ముఖ్యమైనవి. మరి భోగి పండుగ భోగ భాగ్యాలను ఇస్తుందని ఒక ప్రతీతి. అలాగే సంక్రాంతి పండుగ సుఖ సంతోషాలను ఇస్తుందని, కనుమ పండుగ అందరూ కలిసికట్టుగా ఉండి ఆనందంగా గడపాలని ఈ యొక్క పండుగలను జరుపుకుంటారు. కనుక అనాది నుంచి వస్తున్నటువంటి ఇటువంటి ఆచారాల్లో భాగంగా ఈరోజు మా గ్రామంలో కూడా భోగి పండుగ జరుపుకున్నాం. ఎంతమంది ఆనందంగా హ్యాపీగా ఉన్నాం. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ భోగి!